ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా స్వాగతం. తెల్లవారుజామున ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తం సమయంలో అంటే 3:45కి ఆ టైంలో మీరు కోరికలను విశ్వానికి ఎలా చెప్పాలి, ఆ సమయంలో ఎందుకు చెప్పాలి, ఎందుకు నెరవేరుతాయంటే ప్రశాంతమైన స్థితిలో ఉంటుంది. ఈ ప్రపంచం అనే అతిపెద్ద క్యాట్లాగ్లో నుంచి, అంటే ఒక రెస్టారెంట్కి వెళ్తే మనం ఒక క్యాట్లాగ్ తీసుకున్న ఆర్డర్ ఎలా ఇస్తాం ఫుడ్, కావలసిన ఫుడ్ని, అలాగే ఈ ఇంత పెద్ద ప్రపంచంలో ఈ క్యాట్లాగ్ అనే ప్రపంచంలో నుంచి మీకేం కావాలో స్వయంగా మీరే ఎంపిక చేసుకోవాలి. అది జాబా, లైఫ్ పార్ట్నరా, ఏదైనా సరే. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని మరియు హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా చక్కగా మేనిఫెస్ట్ అవ్వాలి, మీ జీవితాల్లో మీరు కోరుకునే ప్రతిదీ నెరవేరాలని ఆ మహోన్నతమైన అనంతమైన విశ్వమేధస్సుకు ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురువుగా ప్రత్యేకంగా మీకోసం ప్రేయర్ చేస్తున్నాను. మీకు కావలసిన వాటి కోసం మీరు ఎంత అద్భుతంగా విజువలైజేషన్ చేయాలి. మీరు ముందు సైలెంట్గా మారిపోవాలి. మీకు కావాల్సిన దాన్ని కోరుకుంటున్నారు, పొందాలి అంటే మీరు ఆ విశ్వ నియమాలు పాటించాలి. ముందుగా మీరు కోరుకునేవి ఇతరులకి చెప్పకూడదు. ఆల్రెడీ ఒక వీడియోలో నేను చెప్పాను. మీరు రేపటి ప్లాన్స్ ఏమున్నాయో, ఇల్లు కోరుకుంటున్నారా, జాబ్ కోరుకుంటున్నారా, లైఫ్ పార్ట్నర్ కోరుకుంటున్నారా, ఒక బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, ఏదైనా సరే వేరెవరికి షేర్ చేయకూడదు. అలాగే మీరు ఫెయిల్ అయిన విషయాలు, ఫెయిల్యూర్స్ని కూడా చెప్పకూడదు. అలాగే అతిపెద్ద ప్లాన్స్, బిగ్ ప్రాజెక్ట్స్ ఏదన్నా చెప్పబోతున్నా, మీకు ఒక గొప్ప ఆలోచన వచ్చింది, అది తొందరగా ఎవరికి చెప్పకూడదు, వాళ్ళు అడ్డుకుంటారు లేదా వాళ్ళు చేసేస్తారనమాట అది. అలాగే మీ పర్సనల్ విషయాలు, రహస్యాలు, మీ ఆదాయ మార్గాలు, మీ అనారోగ్య విషయాలు, మీ వయసు, ఇలా మీరు రేపటి కలలు కనే విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది విశ్వ నియమాల్లో అతిపెద్ద రహస్యాలన్నమాట. అలా మీరు పర్సనల్గా ఉంచుకోవాలి. మీ కోరికల కోసం విజువలైజేషన్ ఎలా చేయాలి అయితే ఈ తెల్లవారుజామున బ్రహ్మముహూర్తం సమయంలో ఎందుకు కోరుకోవాలంటే అప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. యూనివర్స్లోకి చాలా చక్కగా ఆలోచనలు వెళతాయి. ఆ యూనివర్స్లోకి ఆలోచనలు వెళ్ళాలంటే ముందు మీరు డిసైడ్ చేసుకోవాలి. ఒక రెస్టారెంట్కి వెళ్ళి మనం ఎంత చక్కగా ఆర్డర్ ఇస్తామో ఏ ఫుడ్ కావాలని చెప్పేసి, అలాగే ఈ అందమైన ప్రపంచంలో మీకు ఇల్లు ఎలా కావాలి, ఎక్కడ కావాలి, అలాగే లైఫ్ పార్ట్నర్ ఎలా కావాలి, ఏ కంపెనీలో జాబ్ కావాలి, లేకపోతే ఇంకా మీ కోరికలు ఏమిటి, వాటి కోసం ఆ విశ్వంలోకి ప్రశాంతమైన స్థితిలో రిలాక్స్ మూడ్లో ఉండి చాలా ప్రేమగా చాలా ఇష్టంగా మీరు ఆ విశ్వంలోకి మీ కోరికలను పంపించాలి. అంత అద్భుతమైనటువంటి పులకించిపోయే మనస్తత్వంతో మీరు కావలసిన వాటి మీద దృష్టి పెట్టి ఆల్రెడీ కలిగి ఉన్నట్లుగా అంత ఇష్టంతో మీరు ఆ విశ్వంలోకి పంపించాలి. అందులో క్లారిటీ ఉండాలి, స్పష్టత ఉండాలి. ఆ అద్భుతమైనటువంటి విశ్వ మేధస్సులోకి ఆ అద్భుతమైన తరంగాలను మీరు విడుదల చేస్తూ రిలీజ్ చేస్తూ ఉండాలి. ఆ జాబ్ అయితే ఆల్రెడీ మీరు ఆ ఇంటర్వ్యూలో సక్సెస్ అయినట్టుగా, జాబ్ పొందినట్లుగా, ప్రతిరోజు మీరు ఆఫీస్కి వెళుతున్నట్టుగా, వస్తున్నట్టుగా, శాలరీ పొందినట్టుగా, యూనివర్స్ నియమాల ప్రకారం 10% దానం చేస్తున్నట్లుగా, ఆ గురువుల ద్వారా ఆకలిగా ఉన్న వాళ్ళకి ఈ ప్రకృతిని, పంచభూతాలను మీరు ప్రేమిస్తున్నట్టుగా, మీకు సహకరిస్తున్నట్టుగా, మీరు ఏదనుకుంటే అది మీరు పొందే విధంగా అనంతమైన విశ్వశక్తి బ్లెస్సింగ్స్ మీరు కోరుకుని పొందుతున్నట్లుగా అంత చక్కగా ప్రతి ఫ్రేమ్ విశ్వంలోకి వెళ్ళేలా చేయాలి. కావలసిన డబ్బు, ఆ డబ్బు అనే దాన్ని మన ఇమాజినేషన్లో, మనసులో చూడాలి. అలా చాలా ఆనందంగా అద్భుతమైన మనస్థితిలో మీరు ఉంటే మీ కోరికలు ఆ వ్యతిరేకతని తీసివేసి అనంత విశ్వంలోకి మీకు కావలసిన వాటి మీద ఫోకస్ పెట్టేలాగా అంత అద్భుతంగా విశ్వంలోకి పంపిస్తారు. అంటే సపోజ్ మీరు విచారంగా, నిరాశతో, మీమాంసంగా అంటే బాధతో ఉన్నారనుకోండి, ఈ ప్రపంచంలోకి ఏం వెళ్తాయి? ఆ విచారము, బాధ అవే వెళతాయి. ఎవరో నన్ను ప్రేమించట్లేదు, వద్దంటున్నారు అని కొంతమంది చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. మీరు ఎంత అదృష్టవంతులో మీకు తెలియదు. మీరు మీకు కావాల్సిన వాటిని ఎంపిక చేసుకునే స్వేచ్ఛ కలిగి ఉంటారు అక్కడతో. అంటే ఒక యూనివర్స్ చెప్తున్నాను, మీరు ఆల్రెడీ మనల్ని ఒక్కొక్కరిని ఎందుకు దూరం చేస్తుంది యూనివర్స్ అనే విషయాన్ని కూడా చెప్పాను. అర్హత లేని వారి వెనకాల పడి మీ అర్హతని మీరే దిగజార్చుకోవద్దు. వద్దు అన్నారు అంటే మీకే విశ్వం వాళ్ళ నుండి మిమ్మల్ని వేరు చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి అర్హత లేదు మీ దగ్గరికి రావటానికి, అది విశ్వానికి తెలుసు. ప్రతి వ్యక్తిలో ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మలో ఏమనుకుంటున్నారో అది అబద్ధమా నిజమా అనంత విశ్వశక్తిలో రికార్డ్ అవుతుంది. మీకు ఆ వ్యక్తి సరిపోడు అన్నప్పుడు ఆ వ్యక్తిని సరిపోదు, అమ్మాయి అన్నప్పుడు అబ్బాయినైనా అమ్మాయినైనా దూరం చేస్తుంది. మీరు సరిగ్గా అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనసుతో చెలగాటం ఆడకూడదు. మీకు అబద్ధాలు చెప్పినా, మీకు సరైన వ్యక్తి కాడు కాదు అని చెప్పినా సరే తనే కావాలని మీరు వెంట పడుతున్నారంటే మీరు సబ్జెక్ట్ నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు మీ మనసు చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక కొత్త జీవితంలోకి అడుగు పెడతారు. అత్యద్భుతమైనటువంటి విలువైన ఈ ప్రపంచంలో సరైన వ్యక్తులను ఎన్నుకుంటారు. ఆ స్వేచ్ఛగా ఎంతో హ్యాపీగా కొత్త లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ శక్తి మీ అంతరంగంలో నుంచే వస్తుంది, దానికి తెలియదంటూ లేదు. మనం బానిసలం కాదు, రాణులం రాజులం అనుకోవాలి. బానిస బతుకు బతకడానికి అసహ్యం వేయాలి, చిరాకు రావాలి. ఎందుకంటే ఎవరి చేతి కిందో బానిస బతుకు దేనికి? మీరే రాణిగా రాజుగా అత్యద్భుతంగా మానసిక ఉల్లాసంతో మీరు ఈ లోకంలో సకల జనులు ఒకరినొకరు ప్రేమించుకునే విధానాన్ని చూడండి. మీరు విలువైన వారని మీరు డిసైడ్ అవ్వాలి. ఎవరినో బెగ్ చేసే స్థితికి మరి చేరుకోకూడదు. అన్నిటినీ కలిపే శక్తి, ఆ ప్రేమ శక్తి మీలో ఉంది. దాన్ని వెలిగించాలి. ఆ మిర్రర్ టెక్నిక్ చేయాలి, అద్భుతంగా విజువలైజేషన్ చేయాలి. ఈ ప్రపంచం మీకు సహకరిస్తుంది. అక్కర్లేని వ్యక్తి వెనకాల పడుతూ అనవసరమైనటువంటి విలువలేని వారికి విలువ మీరుస్తూ మీ విలువని దిగదార్చుకోవద్దు. ఇక్కడ మంచి భావాలతో మీరు ఉండాలి. ప్రేమను పంచే అవకాశాలు మీకు రోజు వస్తాయి. ఎందుకంటే అక్కర్లేని వెనకాల పడి ఆ వ్యక్తుల చుట్టూ మీరు ప్రేమను వలకపోస్తూ ఉంటే అది వృధా చేస్తున్నట్టు అవుతుందంట. అంటే ఒక పన్నీరు వేస్ట్ ప్లేస్లో పోసేస్తే ఏమవుతుంది? బురద ప్లేస్లో పోస్తే ఏమవుతుంది? ఆ బురద వెనకాల తిరుగుతూ ఈ విలువైన వాటిని ఆ బురద మీద, మురికి బుర్ర మీద పోస్తే ఏమవుతుంది? మురికే వస్తుంది ఫైనల్గా. కొద్దిసేపు ఈ సువాసన అది అనిపించినా ఫైనల్గా అక్కడ ఏముంది? మురికి ఉంది. మురికి మీద ఎంత పోస్తే ఏమవుతుంది? లాస్ట్కి మురికే వస్తుంది. మీరు విలువైన వారు అని మీరు గుర్తు చేసుకోవాలి. మీరు ఒకరికి ప్రేమని ఇస్తే అది వేల రెట్లు, లక్షల రెట్లు మీకు తిరిగి రావాలి. ఇచ్చే ప్రేమ ఆ వ్యక్తికి అర్హత ఉందా అన్న సంగతి ఒకసారి మీరు ఆలోచించుకోవాలి. ఊరికే మిమ్మల్ని మీరు తగ్గించేసుకుంటూ వాల్యూ లేని వ్యక్తి వెనక పడుతూ మీ విలువైనటువంటి జీవితాన్ని పాడు చేసుకోకూడదు. ఇక్కడ ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. అంటే ప్రతి మానవ సంబంధానికి ప్రేమ ఒక జవాబు, మరి పరిష్కారం కూడా. మనం ఎప్పుడు వ్యతిరేకతతో ఏ సంబంధాన్ని తెంచుకోమని కాదు, అర్హతలను మీరు బేరీజు వేసుకోండి. మీరు ఎంపిక చేసుకునే వ్యక్తి ఎలా ఉండాలి, అప్రిషియేట్ చేయాలి ప్రపంచం అంతా మిమ్మల్ని. Yes, you are a right decision తీసుకున్నావని. కానీ మన మైండ్ అంతా డిస్టర్బెన్స్ గురైపోయి ఏదో ఒక నిర్ణయం తీసేసుకుని వారి యొక్క బానిసలో బానిసగా మారిపోతూ ఉంటే రేపొద్దున్న మీకు స్వేచ్ఛ ఎక్కడ ఉంటుంది? అంటే ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే ప్రేమ మీకు హాని చేయకూడదు. ప్రేమ మీకు యంగగా ఉండేలాగా అంతులేని ఆరోగ్యాన్ని, అద్భుతమైనటువంటి ఆనందాన్ని ఇవ్వాలి. కానీ డిప్రెషన్ని, బాధని, సూసైడ్ చేసుకోవాలనిపించేలాగా ఉంది అంటే అది విలువలేని ప్రేమ అని మీరు ఎప్పుడు గ్రహిస్తారు అంటుంది యూనివర్స్. మీరు విలువైన వారైతే ఆ ప్రేమ మీకు జ్యోతిలాగా ప్రకాశింప చేయాలి. మీ మనసులో ఎక్కడ లేని ఉత్సాహాన్ని, ఒక లేగదూడ గంతులు వేస్తుంటే, ఒక జింక అడవిలో పరుగులు పెడుతూ తన తల్లి దగ్గర గంతులు వేస్తుంటే అది స్వేచ్ఛ. అంటే అలాంటి స్వేచ్ఛగా ఆ ప్రేమ మీకు అనిపిస్తుందా? డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలనిపిస్తుందా? విలువలేని వ్యక్తులు వెనకాల తిరుగుతూ మీ విలువని మీరు కిందకి ఆ బురదలోకి వేసేస్తూ ఉంటే సువాసన ఎందుకు వస్తుంది?
దుర్వాసన వస్తుంది. దుర్వాసన వ్యక్తుల్ని మీరు వెంటపడి వేటాడి బెగ్ చేసి ఒక క్షణం నాతో మాట్లాడు అంటూ ఉంటే అది పన్నీరు కాదు, సువాసన కాదు, మురికి అని తెలిసి కూడా ఆ మురికికే మీరు అట్రాక్ట్ అయిపోతున్నప్పుడు మీకు సుగంధం ఎందుకు వస్తుంది? మీ పరిచయంలోకి వచ్చే ప్రతి వ్యక్తికి మీరు ప్రేమను పంచుతూ పోకూడదు. విలువైన వారిని ఎంపిక చేసుకోవాలి ఆ క్యాట్లాగ్ అని అతిపెద్ద క్యాట్లాగ్లోంచి. ఇక్కడ మీరు ప్రేమను పంచితే మీకు వేల రెట్లు తిరిగి రావాలి. అలాంటి విలువైన ప్రేమను మీరు ఎలా పంచాలో ఎంపిక చేసుకోవాలి. సరిగ్గా పంచకపోతే అది బురదలో పోసినట్లు అవుతుందని చెప్తున్నారు. దయ ద్వారానో, సానుభూతి ద్వారానో, లేకపోతే బెగ్ చేయటం ద్వారానో, ఆసరా ఇవ్వటం ద్వారానో, కొద్దిసేపు నాతో ఉండు అనటం ద్వారానో అది శాశ్వతం కాదు, టెంపరరీ అవుతుంది. మీతో సంబంధం కలవారిలోని ప్రతి ప్రేమ అది మీకు తిరిగి వచ్చేలా ఉండాలంటే మీరు ఎంపిక చేసుకునేటప్పుడే మీరు చాలా చక్కగా అన్ని రకాలుగా అనంత విశ్వశక్తిని ఒక క్రియేషన్ బుక్లో రాసుకుని ఆ వ్యక్తి గుణగణాలు ఎలా ఉండాలి, మీతో లైఫ్ లాంగ్ ఎలా ఉండాలి, మీకు ఆ వ్యక్తి పేరు చెబితేనే వైబ్రేషన్స్ ఎలా రావాలి, విస్మయానందం హర్షాతిరేకంతో ప్రపంచాన్ని జయించినట్టుగా నిజమైన ప్రేమ మీలో కలిగి ఆ వైబ్రేషన్స్ లెవెల్స్ తారాస్థాయికి వెళ్ళాలి. అలాంటి వ్యక్తిని ఎంపిక చేసుకోవాలి. మీ దగ్గరే అన్ని అర్హతలు ఉన్నాయి. మీరే క్రియేట్ చేసుకునే ఆ క్యాట్లాగ్లో నుంచి ఆ క్రియేషన్ బుక్లో మీరు రాసుకోవాలి. ఆ వ్యక్తి ఎలా ఉండాలి, గుణాలు ఎలా ఉండాలి, ఆ క్యారెక్టర్ ఎలా ఉండాలి, మీతో లైఫ్ లాంగ్ ఎలా ఉండాలి, ఆ విలువైన ప్రేమను మీకే ఎలా పంచాలి. మీరు అలా రాసుకునే విజువలైజేషన్ చేసుకున్నప్పుడు ఈ ప్రపంచంలో ఆ వ్యక్తి ఎక్కడున్నా మీకు పరిచయం చేస్తుంది అనంతమైన విశ్వశక్తి. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు ఆ విధంగా జరుగుతుంది. అప్పుడు అద్భుతాలే చూస్తారు. అంటే మనలో ఉండే సహజ శక్తులే మనల్ని ఆ విధంగా తయారు చేస్తాయి. మనం ఎంపిక చేసుకోకుండా, ఆస్వాదించకుండా, ఫీల్ అవ్వకుండా, అనుభూతులు వ్యక్తం చేయకుండా డబ్బు రాదు, సంపద రాదు, కోరుకున్న జాబ్ రాదు, లైఫ్ పార్ట్నర్ రారు. అడుగులు వేసేటప్పుడు ఒక్కొక్క అడుగు చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా వేయాలి. అంటే మీరు మీ ప్రేమను వికసించే కొద్దీ మీ ప్రేమను వికసింప చేయాలంటే ఏం చేయాలి? ఎంపిక చేసుకోవాలి ముందుగానే. ఎంపిక చేసుకోకుండా అలా చేస్తే అన్ని అనర్థాలే చుట్టుకుంటాయంటున్నారు. అంటే మనం ఏది కోరుకుంటామో దాన్ని పొందుతాం. ఎలా కోరుకుంటున్నాం అనేది చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఆ విశ్వ సంపదలను మీరు ప్రతి క్షణం ప్రతిరోజు ఆహ్వానించాలి. అంటే ఈ రూపంలోనే వస్తాయి నాకని ఏ రోజు చెప్పకూడదు. అనేక రూపాల్లో, ఒక లైఫ్ పార్ట్నర్నే కాదు, డబ్బునే కాదు, సంపదలనే కాదు, ఇల్లునే కాదు, మీకు ఆరోగ్యాన్నే కాదు, ఈ ప్రపంచంలో కేవలం మీకు మేలు చేసే వాటిని ఎంపిక చేసుకోవాలంటే ఆ క్యాట్లాగ్లో అలాంటి వాటిని ఎంపిక చేసుకోవాలి.
ఒక వ్యక్తి మీతో ఉంటే ఎంత సంతోషంగా ఉంటారు? ఆ వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయి ఉండాలి? పాజిటివ్ పర్సన్ అయి ఉండాలి, అనంత విశ్వశక్తితో కనెక్ట్ అయి ఉండాలి. ఒక మాట చెబితే మీకు మంత్రంలా పనిచేయాలి. అంటే విలువైన, అంటే ఈరోజు ఒక మాట, గంట తర్వాత ఒక మాట, రేపు ఒక మాట మాట్లాడే ఆ చంచలమైన మనస్తత్వం ఉన్న వ్యక్తులు కాదు మీరు ఎంపిక చేసుకోవాల్సింది. విలువైన చక్కటి గుణగాలు కలిగిన, అంటే ఒక మాట మాట్లాడితే మీ మనసుకి ఉత్తేజం కలగాలి. ఆ సృజనాత్మక కలిగిన విలువైన వ్యక్తిని ఎంపిక చేసుకునే అర్హత మీకుంది. అలా కోరుకోవాలి. అప్పుడు ఆ విశ్వ ద్వారాలు, ఈ ప్రపంచ ద్వారాలు తెరుచుకుని ఆ జ్ఞానం కలిగిన, ఆ విలువైన క్యారెక్టర్ కలిగిన వ్యక్తిని మీకు ఆ విశ్వం పరిచయం చేస్తుంది. ఆలోచించాలి, అలా భావించాలి, కోరుకోవాలి. యావత్ సృష్టిపై మీకు ఆధిపత్యం లభిస్తుందని చెప్తున్నారు గోడర్ట్ అని ఆయన 1972 సంవత్సరంలో తన బుక్స్లో రాశారు. మీ కోరికకు భావనకు సంఘర్షణ సంభవించినప్పుడు అంటే రెండింటి మధ్య కోరిక వేరు, ఆ సంఘర్షణ అనేది ఈ భావనకు కోరికకు మధ్య ఉంటే అది భావనదే పైచేయి అవుతుంది, అంటే కోరికదే పైచేయని అవుతుంది. అంటే మీ మంచి భావాల ద్వారా మీరు ప్రేమను వ్యక్తం చేసినప్పుడల్లా మీకేం జరుగుతుందో మీకు అర్థమవుతుంది. ఎందుకంటే దివ్యమైన విలువైన ఆలోచన విలువైన వ్యక్తుల్నే తీసుకొస్తుంది. మీ కోరికలు మీ చుట్టూ ఒక అయస్కాంత క్షేత్రాన్ని సృష్టిస్తాయి. ప్రతి ఒక్కరి చుట్టూ ఇటువంటి అయస్కాంత క్షేత్రం ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా అది మిమ్మల్ని చుట్టుముట్టుకునే ఉంటుంది. మీరు పాత చిత్రాలతో కొందరు వ్యక్తుల చుట్టూ ఒక కాంతి వలయాన్ని చూసే ఉంటారు. పాత చిత్రాల్లో అంటే దేవుడి బొమ్మల దగ్గర ఆ తల చుట్టూ ఆరా ఉంటుంది. ఇట్లా ప్రతి వ్యక్తి చుట్టూ ఒక విద్యుత్ అయస్కాంత క్షేత్రం ఉంటుంది. దీని అయస్కాంత శక్తే మీ జీవితంలో అన్ని అంశాలను ఆకర్షిస్తుంది. విలువైన వ్యక్తినైనా, చెడ్డ వ్యక్తినైనా, డబ్బు లేకపోవటాన్నైనా, అనారోగ్యమైనా, నాకు ఏది సహకరించట్లేదనే వ్యతిరేకత భావన రిలీజ్ చేయటమైనా, ఇదంతా దాని మీద ఆధారపడుతుంటుంది. మీరు మంచి ఆలోచనలతో ఎంపిక చేసుకుంటే మంచివే వస్తాయి. గందరగోళంతో డిప్రెషన్లో ఉండిపోయి నన్ను ప్రేమించట్లేదు, నన్ను లేకపోతే నాకు నా దగ్గర ఇది లేదు అది లేదు అంటుంటే వ్యతిరేక ఆలోచనలే విషయంలోకి పంపిస్తున్నారు మీరు. తిరిగి ఏమొస్తుంది? వ్యతిరేక ఆలోచనలే వస్తాయి. లేదు లేదంటూ లేని వాటిని పొందుతూ ఉంటారు. అంటే మంచి ఆలోచనలు చేయమని ఇక్కడ ఆ విశ్వశక్తి చెబుతుంది. మీరు మంచి ఆలోచనలు ప్రేమతో చాలా ప్రశాంతంగా కోరుకుంటే అవే వస్తాయి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you.